స్టోరీ హ్యాండ్స్ ఆఫ్ సుజిత్కి గుడి కట్టించినా తప్పులేదు. అంటే ఒక దేవుణ్ణి తర్వాత ఎన్నో రోజుల తర్వాత చూసినంత ఫీల్ వచ్చింది ఇప్పుడు.
ఇన్నాళ్ళకి కరెక్ట్గా చూపించారు Pawan Kalyan.
Sujeeth direction, Sujeeth screenplay, Thaman music, power స్టార్ని ఎలా వాడాలో అలా వాడారు ఎవ్రీ ఆస్పెక్ట్లో.
తెలుగు ఇండస్ట్రీలో ఇంతవరకు ఈ ఈ టైప్ ఆఫ్ సినిమా ఇంతవరకు రాలేదు. వాడు నడుస్తుంటే బీజిఎం వస్తుంది. మామూలుగా ముసలోళ్ళు అయితే పెద్దోళ్ళు అయితే వస్తే షార్ట్ స్ట్రోక్ వచ్చిద్దాం అనిపిస్తుంది, ఆ రకంగా కొట్టాడు మ్యూజిక్.
ఇంకా పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కానీ పవన్ కళ్యాణ్ స్టైల్ కానీ చాలా హ్యాండ్సమ్గా చేశాడు. ఖుషి గుర్తొచ్చింది నాకైతే మాత్రం.
అవునా? అంటే ఒక నా తెలిసిన డైరెక్టర్గా చేయలే అతను. ఆ డైరెక్షన్ కూడా ఒక అభిమాని ఒక అభిమాని ఎలా తీస్తాడో, తన అభిమానాన్ని ఎలా చూపుతాడో ఓజీ చూపించాడు.
ఓజీ టూ కోసం ఇప్పటి నుంచే అందరూ వెయిట్ చేస్తున్నారు, ఇది మాత్రం పక్కా.
గొంతు కూడా రావట్లే, అంత బాగుంది సినిమా.
స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ హ్యాండ్స్ ఆఫ్ సుజిత్కి గుడి కట్టించినా తప్పులేదు. అసలు దానిలో పవన్ కళ్యాణ్ వింటేజ్గా చూసినట్టు అనిపించింది మాకు.
ఏం నచ్చింది మీకు సినిమాలో బాగా?
ఆ పవన్ కళ్యాణ్ ఓజాస్ గంభీరలాగా ఎలా అంటే జపాన్లో కత్తి పట్టుకున్నట్టు ఇట్లా అని ఎగిరి కొడతాడు విలన్ని.
హ్మ్. హ్మ్.
వాడు అది ఎగిరి కొట్టేటప్పుడు నాకు బాగా నచ్చింది.
ఏంటి పవన్ కళ్యాణ్ అంతకుముందు సినిమాలకి ఈ సినిమాలకి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ ఇంతకు ముందు జానీలో చూసినట్టు మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం ఆయన్ని.
హ్మ్.
అంటే ఒక దేవుణ్ణి తర్వాత ఎన్నో రోజుల తర్వాత చూసినంత ఫీల్ వచ్చింది ఇప్పుడు మాకు.
సినిమా హైలైట్స్ ఏంటి?
Cinema highlights Suvvi Suvvi song, fire storm, Ojas గంభీరాలో ఓజీ పాట సాంగ్ హంగ్రీ చీతా బాగా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అది
ఇప్పుడు మ్యూజిక్ ఎలా ఉంది? తమనిచ్చిన బీజిఎం కానీ?
అసలు ఎక్కిచ్చేసాడు మైండ్లో నుండి, ఆ లూప్ అంతే తిరుగుతుంది బ్రెయిన్లో, అసలు ఎక్కట్లేదు.
హ్మ్.
ఫస్ట్ ట్రైలర్ చూసినాక ఇంకా గూస్ బంప్స్ లెగిసేసినాయి.
హ్మ్.
దానిలో ఇంకా ప్రకాష్ రాజ్ అయితే హ్యాండ్స్ ఆఫ్. అసలు సినిమా మాత్రం నెక్స్ట్
హ్మ్. అంటే పవన్ పవన్ కళ్యాణ్ నుంచి ఎక్కువ కామెడీ డైలాగ్స్ ఇవి కోరుకుంటారు కదా!
అలానేం కాదు, పవన్ కళ్యాణ్ కొంచెం వైలెంట్గా ఉంటే సూపర్ ఉంటుంది.
హ్మ్.
All Pawan Kalyan movies are one side, O G is one side. Super.
Madam, ఎక్కువ లేడీస్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ నుంచి ఈ కామెడీ, సాంగ్స్, డ్యాన్స్ ఇలా ఎక్కువ డైలాగ్స్ ఇవి కోరుకుంటారు. అయితే చాలా వైలెన్స్ ఉందంటున్నారు. మరి మీరు ఎక్స్పెక్ట్ యాక్సెప్ట్ చేశారు దీన్ని?
వైలెన్స్ అంటే అది మంచి కోసమే కదా, అంటే బ్యాడ్ కంటెంట్ ఏం లేదు.
హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ సినిమాలు అంటే ఒక మన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వస్తాం.
హ్మ్.
ఇప్పుడు డైలాగ్స్ కానీ, కామెడీ కానీ, డ్యాన్స్ కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పాటలు పాడతారు, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసి వస్తాం.
హ్మ్.
మరి ఇవి దాంట్లో ఎక్కువ ఫైట్స్ ఉన్నాయి అంటున్నారు.
హ్మ్.
హ్మ్.
ఇన్నాళ్ళకి కరెక్ట్గా చూపించారు పవన్ కళ్యాణ్.
మేడం మీరు చెప్పండి మేడం.
చాలా బాగుంది సినిమా. చాలా అంటే చాలా బాగుంది, ఇంకంతకన్నా ఏం
ఓకే, అద్దరిపోయిందన్న. ఇలాంటి సినిమా టీఎఫ్ఐలో వచ్చి చాలా ఏళ్ళు అవుతుంది. ఫ్యాన్ బాయ్ సంభవం అంతే. ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడాలి మీరు.
ఏం నచ్చింది మీకు సినిమాలో బాగా?
ఎవ్రీథింగ్ అన్న, పవర్ స్టార్ కోసం వచ్చాను నేను, కానీ ఎవ్రీథింగ్ is super అంతే.
సినిమా హైలైట్స్ ఏంటి?
Sujeeth Sujeeth direction, Sujeeth screenplay, Thaman music. Power స్టార్ని ఎలా వాడాలో అలా వాడారు ఎవ్రీ ఆస్పెక్ట్లో. అప్పుడెప్పుడో ఖుషి, తమ్ముడు, జానీ అలాంటప్పుడు చూసాం పవర్ స్టార్ని ఎలా వాడడం. సుజిత్ అది పట్టుకొచ్చాడు మళ్ళీ, అంతే. పర్ఫెక్ట్. ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి. Every rupee worth.
Telugu ఇండస్ట్రీలో ఇంతవరకు ఈ ఈ టైప్ ఆఫ్ సినిమా ఇంతవరకు రాలేదు. ఏ హీరో కూడా ఇంతవరకు ఇండస్ట్రీలో ఈ టైప్ ఆఫ్ సినిమా లేదబ్బా.
ఏది ఎందుకు అంత ఈ టైప్ ఆఫ్ సినిమా లేదు అంటే?
అసలు ఎవడు ఊహించలేదు పవన్ కళ్యాణ్ ఈ రకంగా ఫైట్స్ కానీ, ఈ రకంగా కత్తి తిప్పడం కానీ, స్టంట్స్ కానీ మామూలుగా లేదు, అరిపించాడు. ఒక మ్యూజిక్ అయితే తమన్ మళ్ళీ ఇంతవరకు బాలబాబుకు కూడా కొట్టలేదు అంత మ్యూజిక్ పవన్ కళ్యాణ్ కొట్టాడు ఈసారి.
ఎక్కువ ఫైట్స్ ఉన్నాయంటున్నారు fans.
Fans fights number one of fights ఉన్నాయి, స్టిల్స్ ఉన్నాయి, మంచి స్టంట్స్ ఉన్నాయి, మామూలుగా లేదు. పవన్ కళ్యాణ్ మంచి లుక్, బెల్ పాయింట్ కానీ టక్ కానీ సూపర్గా ఉంది. పవన్ కళ్యాణ్కి బెల్ పాయింట్ టక్ చేయడం సూపర్గా ఉంది, మామూలుగా లేదు. స్టంట్స్ కానీ సాంగ్స్ కూడా బాగున్నాయి, బాగా కథ స్టోరీ కూడా మంచి లైన్ తీసుకొచ్చాడు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? అంటే సుజిత్ సుజిత్ డైరెక్షన్ చేసుకునేటప్పుడు ఆ స్టోరీ కానీ స్క్రీన్ ప్లే కానీ అర్థం చేసుకోవాలంటే కనీసం రెండు మూడు సార్లు సినిమా చూడాలంటారు. మరి ఇప్పుడు ఓజీ ఎలా ఉంది?
అవును, సూపర్ ఉంది రోజు, మామూలు లేదు.
అంటే ఒకసారి చూస్తే ఎక్కే సినిమా నేనంటారా?
లేదు, రెండు సార్లు అయినా చూడాల్సిందే, మామూలు లేదు. మ్యూజిక్ అయితే అబ్బబ్బా మామూలుగా లేదబ్బా. వాడు నడుస్తుంటే బీజిఎం వస్తుంది. మామూలుగా ముసలోళ్ళు అయితే పెద్దోళ్ళు అయితే వస్తే షార్ట్ స్ట్రోక్ వచ్చిద్దాం అనిపిస్తుంది, ఆ రకంగా కొట్టాడు మ్యూజిక్.
మూవీ ఎక్స్ట్రాడినరీగా ఉందండి. జెన్యున్ టాక్ ఇది, ఏదో ఫ్యాన్స్ లాగా అలా కాకుండా ఒక నార్మల్ ఆడియన్కి కూడా బాగుంటుంది. అయితే ఫ్యామిలీ ఓరియంటెడ్ కూడా ఉంది. అంటే కొంతమంది ఏమంటున్నారంటే వైలెన్స్ ఎక్కువ ఉంది, ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. లేదు, ఫ్యామిలీ ఓరియంటెడ్గా కూడా చూడొచ్చు మూవీ. కాకపోతే ఇప్పుడు మీరు జనరల్గా ఈరోజు చూసే వీడియో గేమ్స్ మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఇంతకంటే ఎక్కువ వైలెన్స్ ఉంటుంది. అంటే నేను వైలెన్స్ని ఎంకరేజ్ చేస్తానని కాదు, జస్ట్ మూవీ అంతే. ఆ కాసేపు
అంటే పవన్ కళ్యాణ్ నుంచి ఇంత వైలెన్స్ మూవీ ఎక్స్పెక్ట్ చేశారా?
ఎక్స్పెక్ట్ చేశారంటే గత ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎక్కడ ఎప్పుడు ఇంత వైలెన్స్ లేదు. బట్ ఇప్పుడు ఈ వైలెన్స్ని యాక్సెప్ట్ చేసే వైలెన్స్ ఇది. అంటే ఆ వైలెన్స్ జరగడానికి ఇంటర్లింక్ ఉంది హీరో క్యారెక్టరైజేషన్లో కానీ, లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో తను ఎవరైతే వాల్యుబుల్ పర్సన్స్ అనుకుంటారో వాళ్ళని లాస్ అయినప్పుడు మాత్రమే ఆ వైలెన్స్ బయటకు వస్తుంది. అంటే ఆడియన్ ఆ థియేటర్లో ఉన్నంతసేపు ఓకే ఈ వైలెన్స్ కరెక్టే కదా, అంటే తనకు జరిగినటువంటి అన్యాయానికి ఇది కరెక్టే కదా అని ఫీల్ అవుతాం అంతే.
ఇప్పుడు మీ పిల్లల్ని తీసుకొచ్చారు సినిమాకి, ఏంటి ఆ వైలెన్స్ చూసిన తర్వాత మీ పిల్లలు ఎలా ఎలా రియాక్ట్ అయ్యారు?
ఎస్, లేదు, అదే ఇదే అదే చెప్తున్నాను నేను కూడా. ఆ వైలెన్స్కి కనెక్ట్ అయ్యారు. ఎందుకు కనెక్ట్ అయ్యారంటే వాళ్ళు వాడు ఒక క్రిమినల్ని చంపుతున్నారు. ఇప్పుడు మనకి వీడియో గేమ్స్లో కూడా లావుగా ఇట్లా ఇలా వచ్చేస్తుంటే చూడండి, వాటిని చంపేటప్పుడు వీళ్ళు ఎంజాయ్ చేస్తారు కదా, ఏ వాడిని కాల్చు వాడిని కాల్చు, ఆ టైప్ ఆఫ్ ఫీలింగే తప్ప ఇదేదో భయపడిపోయి అరే ఇలా అయిపోతుంది పిల్లలు పాడైపోతారు అలాంటిది ఏం లేదు. అంటే ఆ ఇంటర్లింక్ ఉంది సినిమాలో, అందులో డౌటే లేదు. ఎక్స్ట్రాడినరీగా ఉంది.
బ్రో ఇటు రండి, మీరు రండి. ఏంటి ఎలా అనిపించింది మీకు సినిమా?
సినిమా అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇంకా పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కానీ, పవన్ కళ్యాణ్ స్టైల్ కానీ చాలా హ్యాండ్సమ్గా చేశాడు. ఖుషి గుర్తొచ్చింది నాకైతే మాత్రం. పవన్ కళ్యాణ్ ఫస్ట్ సినిమా చేసిన ఖుషి, మళ్ళీ ఆ ఈ సినిమా చూడంగానే నాకు సేమ్ పవన్ కళ్యాణ్ ఆ స్టైల్ కానీ ఓల్డ్ లుక్లోకి చేంజ్ అయిపోయినట్టు అనిపించింది.
పవన్ కళ్యాణ్ గారు చాలా ఫైట్స్ చేశారు కదా, చాలా వైలెంట్గా ఉందంటున్నారు మూవీ. ఆ వైలెన్స్ మీరు యాక్సెప్ట్ చేశారా?
యాక్సెప్ట్ చేసింది. వైలెన్స్ అనేది ఏదో పెద్ద నరికేయడాలు ఇవన్నీ కాదు. ఇందాక చెప్పినట్టే కరెక్ట్గా తనకి ఏమన్నా అన్యాయం జరిగినా, తన సొంత వాళ్ళని తను కోల్పోయినప్పుడే తన బ్యాక్ నార్మల్గా కాకుండా బ్యాక్ వచ్చేసి అలా ఫైటింగ్ అనేది చేశాడు. కానీ అంతేగాని ఏదో చంపేయాలి నరికేయాలి పెద్ద వైలెన్స్ సినిమా కాదు. ఆ వైలెన్స్ కూడా మనం యాక్సెప్ట్ చేసేటట్టే ఉంది.
ఏంటి అసలు ఈ ఓజీ ఎలాంటి మెసేజ్ ఇస్తుంది, ఏంటి ఏం నేర్చుకున్నారు ఈ ఓజీని చూసి?
ఓజిని చూసి అంటే ఇప్పుడు మనకి ఏదైనా బా ఎవరైనా ఎదురొచ్చి మనకి ఇబ్బంది పెట్టినప్పుడు మాత్రం డిఫెన్స్ చేసినట్టు బాగుంది. అలా అలా ఉంది మెసేజ్ కూడా.
ఏంటి పవన్ కళ్యాణ్ అంత ముందల సినిమాలకి ఈ సినిమాకి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
అంతకుముందు వైలెన్స్ ఎక్కువ ఉండేది కాదు, కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఉండేది. ఇప్పుడు కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్గానే ఉంది. కానీ ఈ సినిమా అనేది ప్యూర్గా కొంచెం వైలెన్స్గా కూడా అంత అన్ని విధాలుగా బాగుంది.
నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసుకుని వచ్చావు సినిమా చూస్తాకి, ఇలా ఉంటుంది పవన్ కళ్యాణ్ ఇలా ఇలా
అంటే నేను అంత ఎక్స్పెక్ట్ చేసి రాలేదు, నేను ట్రైలర్ కూడా చూడలేదు, నార్మల్గానే సినిమాకి వచ్చా. కానీ సినిమా మాత్రం చాలా బాగుంది, సాటిస్ఫై.
సాటిస్ఫై చెప్పండి బ్రో, OG మూవీ ఎలా ఉంది బ్రో?
రొటీన్ స్టోరీ అయితే కాదన్న, నాకైతే బాగా నచ్చింది, ఎంజాయ్ చేశాను. ఒక టూ ఇయర్స్ ఇది మొత్తం అయిపోయింది ఈ రోజుతో, ఫుల్ ఎంజాయ్ చేశాను.
ఏంటి అంత ఎంజాయ్ చేసే అంత స్టఫ్ ఉందంటారా?
ఉందన్న ఫుల్ బీజిఎం అన్న యాక్షన్, అబ్బా ఇంక అసలు మామూలు లేదు నాకైతే. నేనే ఫుల్ ఎంజాయ్ చేశాను.
ఏంటి అంత ఎంత ఎంజాయ్ చేసినంత మీకు ఏమి నచ్చిందంటే ఏం చెప్తారు? ఒక సీన్సా, సాంగ్సా, బీజిఎం, ఫైట్సా?
బీజిఎంతో లేపారన్న, ఫైట్స్ సూపర్ ఉన్నాయన్న. అసలు సుజిత్ నమ్ముకొని వచ్చాము అన్న యాక్షన్, ఇంక దానికన్నా నేనేం చెప్పలేను.
ఏంటి అకీరానందన్ ఉన్నారన్నారు చాలా మంది, ఉన్నారా అకీరా?
సో లేదు సినిమా చూడాలి ఇంక, అదే సినిమా చూస్తే అర్థమవుతుంది అన్న.
అకీరా ఉన్నాడా లేడా? మీరు
బాగుందన్న, చాలా బాగుంది. చాలా రోజులతో నాకు చాలా బాగా నచ్చింది. Pawan Kalyan industry eight certificate first movie ఇది, చాలా ర్యాంప్ తీశాడు. తమన్ అయితే బీజం మామూలు గట్ల
ఇంత ఫైట్స్ వైలెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తామమ్మా?
లేదన్న, ఇంతవరకు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మామూలు గట్ల సుజిత్ మామూలు తీలా, తమన్ అయితే ర్యాంప్ ఇచ్చి పడేశాడు అంతే.
మామూలు లేదు, చింపేశారు. అది
ఏం నచ్చింది నీకు సినిమాలో బాగా?
ఏమైనా చేయం, ఫైటింగ్స్, ఫైటింగ్ స్కిల్స్ మొత్తం అసలు సినిమానే నచ్చింది, మామూలు లేదు సినిమా.
సినిమా ఎలా ఉందా?
చాలా బాగుంది.
బాగుందన్న, చాలా బాగుంది.
బ్లాక్ బస్టర్.
బాగుందన్న.
సినిమా మాత్రం చాలా బాగుంది. ఫైట్స్ కానీ కానీ యాక్షన్ అంటే ఇక ఆయన మా చెప్పలేము, ఇంకొకటి మాట ఇంకోటి ఆయనకి సరిలేరు ఎవరు, అంతే ఒక మాట.
సార్, పవన్ కళ్యాణ్ నుంచి ఇంత యాక్షన్ మూవీ ఎక్స్పెక్ట్ చేశారా?
ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదండి ఇంత యాక్షన్ మూవీ, పూర్తి యాక్షన్ మూవీ అంతే. ఇక అంటే పవన్ కళ్యాణ్ని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారు దానికి పది రెట్లు ఎక్కువగా చూపించారు. అది
సార్, ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి, మీలాంటి వాళ్ళకి ఈ సినిమా నచ్చుతుందా సార్?
మా జనరేషన్ అంటే మీకు కొంత సెంటిమెంట్ అన్నీ చూస్తాం, దీంట్లో సెంటిమెంట్ ఉంది, ఫైట్స్ ఉన్నాయి. జనాలకి మెయిన్ కావాల్సింది ఏంటంటే ఆ నటుడిని అట్లా తెర మీద తృప్తిగా చూడాలి. ఆ తృప్తిగా చూడటం అనేది కనువిందుగా చూపించారు.
సార్ మీరు చెప్పండి.
సూపర్ హిట్ అండి, చాలా బాగుంది. ఫైట్స్ కానీ అదిరిపోయే మేకింగ్ చాలా చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ ఇంతవరకు లైఫ్లో ఎప్పుడు కూడా అంత ఇదిగా రాలేదు. Super hit.
O G original gangster Pawan Kalyan, power star Pawan Kalyan చేసిన సినిమా సూపర్ డూపర్ హిట్. ఆయన యాక్షన్ కానీ, ఆయన కానీ, ఆయన అంటే ఒక సరికొత్త సినిమా వస్తుంది వస్తుంది అన్నట్టుగానే ఆ సరికొత్తగానే తీశాడు సినిమా. అసలు ఆ డైరెక్టర్ కూడా ఎక్సలెంట్ డైరెక్టరు, తను కూడా చాలా బాగా చేశాడు. అంటే అందరూ కూడా వెయిట్ చేశారు, ఆ హేరు వీరమల్లు ఎలా ఉంటుంది, దాన్ని చూసి తర్వాత అరే అమ్మ జనాలందరూ ఫ్యాన్స్ అందరూ కొంచెం ఒక డల్ అయ్యారు. ఆ డల్ ఏమీ లేదు, దానికి వందంతులు ఉత్సాహం, వందంతులు ఆ ఎనర్జీ లెవెల్స్ ప్రతి ఒక్కరికి, అభిమానులకు కానీ ప్రతి ఒక్కరికి ఒక సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ వాళ్ళ లవ్గా కానీ సినిమా సూపర్ డూపర్గా చాలా బాగా తీశాడు ఆ డైరెక్టర్ కూడా. అతను ఒక అభిమానిగా అంటే ఒక నా తెలిసిన డైరెక్టర్గా చేయలే అతను, ఆ డైరెక్షన్ కూడా ఒక అభిమాని ఒక అభిమాని ఎలా తీస్తాడో, తన అభిమానాన్ని ఎలా చూపుతాడో ఓజీ చూపించాడు. సూపర్ డూపర్ హిట్. ప్రతి ఒక్కళ్ళు ఈ సమ్మర్ ఈ మన ఈ దసరా హాలిడేస్లో చాలా బాగా చూస్తారు. జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్.
కొట్టేసాం అన్న, హిట్ కొట్టేసాం, సూపర్.
రికార్డు బ్రేక్, మళ్ళా ఈ మధ్యలో అయితే ఆవిడ బ్రేక్ చేయలేడు ఇంకా.
Power star comeback.
అదిరిపోయింది సినిమా మాత్రం. ఓజీ టూ కోసం ఇప్పటి నుంచే అందరూ వెయిట్ చేస్తారు, ఇది మాత్రం పక్కా.
చాలా బాగుందండి మూవీ, చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు అందరు అభిమానులు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చూస్తారు మూవీ. చాలా బాగుంది మూవీ.
ఏం నచ్చిందా మీకు సినిమాలో బాగా?
ఫైట్స్ బాగున్నాయండి, పిక్చరైజేషన్ బాగుంది, కల్ట్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమను మేసం మెలేసాడు కదా అలాగే ఉంది మూవీ కూడా.
మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా మీసం మెలేస్తారు ఇప్పుడు.
ఎలా వస్తారు మామూలు అసలు వాయిస్ చూసారా?
ఇంకో పన్నెండేళ్ళు హిట్ లేకపోయినా ఈ సినిమా చాలు.
వాయిస్ చూసారా? వాయిస్ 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 కూడా పోయిందండి అది.
చెప్పండి చెప్పండి.
సూపర్ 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 హిట్గా ఉంది సినిమా. సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్.
బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
సూపర్ కేక పుట్టించింది cinema.
Super hit.
Super super super
super super super.
సుజిత్కి తమన్కి ఇద్దరికి గుళ్ళు కట్టాలి.
హిట్టు కొట్టేశాడు, హిట్టు కొట్టేశాడు, హిట్టు కొట్టేశాడు. చాలా బాగుంది ఎలివేషన్స్ అన్ని.
నా మా అన్నయ్య దయ వల్ల హిట్టు కొట్టేశాం. జై సుజిత్, జై తమన్, హిట్టు కొట్టేశాం, అయిపోయింది, హిట్టు కొట్టేశాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.